హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. భారతదేశంలో లక్షలాది గ్రామాలతో సుసంపన్నంగా ఉన్న దేశం. మన దేశంలో ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఆచార వ్యవహారం ఉంటుంది, అందరికీ తెలుసు. అయితే ఈ ఆచారాలు కొన్ని చాలా వింతగా అనిపిస్తాయి. ప్రస్తుతం మన దేశంలో ఒక గ్రామంలో ఇప్పటికీ పాటిస్తున్న ఆ వింత ఆచారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్లోని మణికర్ణ లోయలో పీని అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక వింత ఆచారం అమల్లో ఉన్నది. ఆ గ్రామానికి చెందిన మహిళలు దుస్తులు ధరించకుండా నగ్నంగా వీధిలో తిరగడం ఆనవాయితీగా వస్తున్నది. అయితే ఏడాది పొడవునా ఈ ఆచారం ఉండదు. ఏడాదికి ఒక 5 రోజులు మాత్రమే ఈ గ్రామానికి చెందిన మహిళలు ఈ ఆచారాన్ని పాటిస్తారు. శతాబ్దాల కాలం నుండి ఈ ఆచారాన్ని అక్కడ మహిళలు ఇప్పటికీ పాటిస్తూ వస్తున్నారు. అయితే ఈ ఆచారం కేవలం స్త్రీలకు మాత్రమే సంబంధించినది కాదు. ఈ సందర్భంగా పురుషులు కూడా కొన్ని నియమాలు పాటించాలి. మహిళలు ఈ వ్రతంలో ఉన్నప్పుడు వాళ్ళతో వారి భర్తలు మాట్లాడకూడదు, మద్యం మాంసం తినకూడదు. అలా చేస్తే వ్రతభంగం కలిగి కీడు జరుగుతుందని ఆ గ్రామస్తుల నమ్మకం. కాగా ఏడాదిలో 5 రోజులు మహిళలు దుస్తులు విప్పుకొని ఉండకపోతే ఆపద వస్తుందని వారి భయం. ఆపదకు రాక్షసులే కారణమని వారు నమ్ముతున్నారు. శతాబ్దాల క్రితం వారి గ్రామాన్ని రాక్షసులు ఆక్రమించారట. ఆ సమయంలో అసురులు అందమైన దుస్తులు ధరించిన వివాహిత స్త్రీలను తీసుకువెళ్లారట. మొత్తం 5 రోజుల పాటు రాక్షసులు ఈ దారుణానికి పాల్పడ్డారట. దాంతో దేవుడు లాహువా గోండ్ ఆ గ్రామానికి వచ్చి రాక్షసులను నాశనం చేశాడట. అందుకే ఏడాదిలో ఆ 5 రోజులు మహిళలు దుస్తులు ధరిస్తే కీడు జరుగుతుందని అక్కడి ప్రజలు నమ్ముతున్నారు. అందుకే ఏటా ఆ 5 రోజుల పాటు తమ దుస్తులు వదిలేస్తారు.